సంగం పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి బదిలీ వేడుకలను సర్కిల్ ఎస్ఐలు అత్యంత ఘనంగా నిర్వహించారు. తన పదవీ కాలంలో సమర్థవంతంగా సేవలు అందించి ప్రజల మన్ననలు పొందిన వేమారెడ్డికి తోటి అధికారులు, సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు ఆత్మీయ వీడుకోలు పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన DSP Venugopal, Somasila project chairman Keshav Chowdary ఇతర పోలీస్ అధికారులతో కలిసి సిఐ వేమారెడ్డిని శాలువాలతో కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. వేమారెడ్డి తన విధి నిర్వహణలో ఎంతో అంకిత భావంతో పనిచేశారని కొనియాడారు.
అందరికీ శిరస్సు వంచి నమస్కరించి నమస్కారాలు తెలియజేస్తాను.
దగ్గరగా మనుషులకు దగ్గరైనటువంటి వ్యక్తి మన సిఐ గారు.
ట్రాన్స్ఫర్ అవుతున్నటువంటి
వేమారెడ్డి సారు ఈరోజు ఇక్కడి నుంచి
అయితే వారు ఈ 1.5 సంవత్సరంలో చాలా
అతిథిగా విచ్చేసిన మన డిఎస్పీ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా
నా మీద 2 తప్పుడు కేసులు పెట్టారు.
పంచుకున్నందుకు ఈ సభాముఖంగా
రెడ్డి సార్, సంఘం సిఐ గారు, కేశవనాయుడు గారు ఇయర్స్ పనిచేసి వెళ్ళాను ఎస్ఐగా ఉన్నప్పుడు గారు సార్తో కలిపి ఒక సంవత్సరం
వాకప్ చేయడం కూడా జరిగేది. ప్రతిదీ కూడా ఆయన
వ్యక్తి సిఐ వేమారెడ్డి గారు. మీరు పడలేదు ఆ విధంగా ఎప్పుడు కూడా ఈ రోజు వరకు
ఛత్తీస్గఢ్లో ఉంటాడు, ఒకడు బీహార్లో
ఒక గైడ్ లాగా నేర్పించారు.
ఒకసారి ఈ పోలీస్ స్టేషన్కి వస్తున్నావు, ఈ పోలీస్ స్టేషన్ అసలే కానీ ఏదైనా చెప్పడంలో గైడ్
సంఘం సిఐగా ఉండటం జరిగింది.
తెలుసు, ఏదైనా ఉన్నప్పుడు సీనియర్ కాబట్టి గైడ్ చేస్తారు.
రావాలంటే ఎందుకు సార్ మీరు అంటే నేను చూసుకుంటాను అంటాడు. నాకు సంబంధం లేదని చెప్పడం కానీ
ఫస్ట్ మా ఎస్ఐల గురించి చెప్పాలి. ఆపరేటర్ని.